హాయ్ ఫ్రెండ్స్, మన అయోధ్యలో కొన్ని వేల సంవత్సరాలుగా ఉన్న మన రాముని జన్మించిన స్థలం అయోధ్య అయితే అయోధ్యలో అండ్ బాబ్రీ మసీదు వివాదం కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. మన ఉత్తరప్రదేశ్లో చెందిన అక్కడ రెండు ఎకరాల డెబ్బై ఏడు గుంటల స్థలం మీద వివాదం జరుగుతుంది. అదే మన రాముడు పుట్టిన స్థలం. అక్కడ మసీదు నిర్మించడం జరిగింది. ఆ యొక్క స్థలం కొన్ని దశాబ్దాలుగా యుద్ధం కొనసాగుతుంది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం రెండు చేసి చుట్టుపక్కల ఫెన్సింగ్ వేయడం జరిగింది. అయితే ఈ స్థలం లోపలి స్థలం మసీదు కోసం, బయట స్థలం మన హిందువుల కోసం విభజించారు. పదహారవ సెంచరీలో మన అయోధ్యలో ఉన్న రాముడి ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించారు. దీనితో వివాదం ప్రారంభమైంది. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఆ ఆలయాన్ని కూల్చి మసీదు నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో హిందువులు అందులో రాముని, సీతాదేవుల విగ్రహాలు ఉంచారు. అయితే కొన్ని దశాబ్దాలుగా మొఘలు, బ్రిటిష్ వారి హయాంలో ఈ వివాదం కొనసాగింది. ఇప్పటికీ కొనసాగుతుంది. రాముడి జన్మభూమిలో ఆలయాన్ని కూల్చేసి మసీదు నిర్మించారనే ఆగ్రహంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదును కూల్చేశారు. దీంతో మరింత చర్చనీయాంశమైంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో డిసెంబర్లో మసీదులో రాముడు, సీతాదేవుల విగ్రహాలు కనిపించాయి. అలనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నాటి యూపీ సీఎంతో మాట్లాడి దీనిపై అలాగే విగ్రహాలు మసీదు నుంచి తొలగించారని చెప్పారు. దీనిపై హిందువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలా విగ్రహాలను తొలగించాలని నిరాకరించారు. దీంతో అప్పుడు మసీదు గేట్లు మూసుకున్నాయి. ఆ తర్వాత నలభై ఏళ్లకు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ ఓటు బ్యాంకు ద్వారా రాజకీయాలను తెరవాలనే వాదనలు ఉన్నాయి. దీనితో మసీదు గేట్లు తెరవాలని చెప్పారు. అయితే దీంతో విహెచ్పి, ఆర్ఎస్ఎస్ వంటి హిందూ సంస్థలు, బీజేపీ పార్టీ అక్కడున్న రామాలయాలు నిర్మించేందుకు ప్రచారాలు ప్రారంభించాయి. ఎన్నో నిరాహార దీక్షలు మరియు రథయాత్రలు జరిగిన ఆ తర్వాత మసీదును కూల్చివేశారు. అయితే నాలుగు వందల ఏళ్ల నాటి మసీదును కూల్చేశారు. అక్కడ అంతకుముందు ఉన్న మన అయోధ్యను రామ మందిరాన్ని కట్టాలని డిమాండ్ చేశారు. దీంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉన్న ప్రభుత్వం ఆ మసీదును కూల్చివేత ఘటనపై లంబర్హాన్ కమిటీ కమిటీని వేసింది. అయితే దీంతో పలువురు బీజేపీ పార్టీ అండగా ఉన్నందువలన ఇది కొనసాగింది. ఈ వివాదం ఇప్పటినాటిది కాదు. పదిహేను వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మొఘల్ రాజు అప్పటికే ఇక్కడ ఉన్న రామాలయాన్ని కూల్చివేసి బాబరీ మసీదు నిర్మించారని హిందువులు ఆరోపిస్తున్నారు. అయితే అయోధ్యలో రాముడు పుట్టిన స్థలంగా కొలుస్తారు. అలనాటి అయోధ్యలో ఆలయాన్ని కూల్చివేసి బాబర్ మసీదు కట్టాడని చెప్పారు. అయోధ్యలో మసీదు కట్టిన కారణంగా ఇటీవలే ఘర్షణలు బాగా జరిగాయి. తొలిసారిగా పద్దెనిమిది వందల యాభై మూడులో ఇరు వర్గాల మధ్యలో ఘర్షణలు చోటు చేసుకున్నాయి. అంతకుముందు జరిగిన పద్దెనిమిది వందల యాభై మూడులో ఇరు వర్గాల మధ్య ఘర్షణలు జరిగినట్లు రికార్డులు కూడా ఉన్నాయి. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఆ స్థలం గుండా ఫెన్సింగ్ వేయడం జరిగింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ ప్రభుత్వం రెండు చేసి ఫెన్సింగ్ వేసింది. లోపల స్థలం మసీదుల కోసం, బయట స్థలం హిందువుల కోసం విభజించారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఈ స్థల వివాదం తొలిసారిగా కోర్టుకు వెళ్ళింది. ఆలయాన్ని కూల్చి బాబ్రీ మసీదు నిర్మించిన స్థలంలో రాముడి ఆలయం కోసం ప్రత్యేకంగా భూమిని కేటాయించాలని అప్పుడు ఉన్న న్యాయస్థాన న్యాయ న్యాయవాది అప్పీల్ చేశారు. అయితే కొన్ని సంవత్సరాలుగా అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మసీదులో శ్రీరాముడి సీతాదేవుల విగ్రహాలు కనిపించాయి. ఈ విషయంపై ఇరు వర్గాల మధ్య రగడ చోటు చేసుకుంది. ఇరు వర్గాలు సివిల్ సూటు ఫైల్ చేశాయి. వివాదం ఉండడంతో ప్రభుత్వం ఈ స్థలం గేటు తాళాలు వేసింది. దాన్ని వివాదాల స్థలంగా ప్రకటించింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో పలు హిందూ సంస్థలు హిందువులు ఒక కమిటీ ఏర్పడ్డాయి. అయితే రాముడు పుట్టిన అయోధ్యలో రామాలయం నిర్మాణ లక్ష్యంగా ఈ కమిటీ ఏర్పడింది. దాని తర్వాత బీజేపీ నేతలు ఆధ్వర్యంలో చేతుల్లోకి వెళ్ళింది. గేట్లు ఓపెన్ చేయాలని, అక్కడ ఉన్న హిందువులు పూజలు చేయాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జిల్లా అయిన జడ్జి ఆదేశాల జారీ వరకు పలుసార్లు ముస్లింలను కలిసి బాబ్రీ మసీదు యాక్షన్ కమిటీ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విశ్వ హిందూ పరిషత్ నేతలు రామాలయ నిర్మాణం కోసం నడుం బిగించారు. మసీదు పక్కన ఉన్న ఖాళీ స్థలంలో రామాలయం కోసం పునాది రాయిని వేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆనాటి ప్రధాని చంద్రశేఖర్ చర్చల ద్వారా పరిష్కారానికి ప్రయత్నించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదును కూల్చివేశారు. రెండు వేల రెండులో వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం అయోధ్య సెల్ ప్రారంభించింది. రెండు వేల రెండులో అయోధ్యకు వెళ్ళి వస్తున్న హిందువులను రైలుపై దాడి చేశారు. దాన్ని తగలబెట్టారు. ఈ ఘటనలో యాభై ఎనిమిది మంది హిందువులు చనిపోయారు. వంద మంది ముస్లింలు చనిపోయారు. అయితే అయోధ్య బాబ్రీ స్థలాల కోసం హైకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల మూడులో మసీదు ముందు రాముడి ఆలయం ఉండేలా అని తలిచేందుకు ఆర్కియాలజిస్టు సర్వే ప్రారంభించారు. రెండు వేల మూడు ఆగస్టు నాటికి ఆర్కియాలజిస్టు సర్వేలో మసీదు కింద రాముడి ఆలయం ఆనవాళ్లు లభించాయి. ఆ తర్వాత ఏడాదికి మసీదు కూల్చివేసిన ఘటనలో ఆద్వానీ పాత్రపై సమీక్షించి ఉన్నదని కోర్టు చెప్పింది. అయితే రెండు వేల ఐదులో జూలై ఇస్లామిక్ మిలిటెంట్లు వివాద భూమిపై దాడి చేశారు. ఈ ఘటనలో సెక్యూరిటీ ఫోర్స్ ఐదుగురిని హతమార్చింది. మసీదు రెండు వేల తొమ్మిది జూన్లో లిహార్హన్ కమిషన్ మసీదు కూల్చివేతపై నివేదిక ఇచ్చింది. ఇందులో బీజేపీ నేతల పేర్లు కూడా ఉన్నాయి. మన హిందువులు ఐదు వందల ఏళ్ళు కష్టపడి అయోధ్య రామ మందిరం నిర్మించడం జరిగింది. ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.